హాయ్, హలో, నమస్తే, welcome to our YouTube channel. మేము కోదాడ నుంచి ముంబై వెళ్తున్నామండి. ఎందుకు వెళ్తున్నాం అనేది నేను చెప్తాను. మధ్యలో వివేరాలో చాయ్ బ్రేక్ తీసుకున్నాము. తర్వాత అక్క వాళ్ళ ఇంటికి ఆ రోజు నైట్ స్టే చేసామండి. మాకు ఎర్లీ మార్నింగ్ ట్రైన్ ఉందండి. ఈ మల్లెపూలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. తర్వాత క్యాబ్ బుక్ చేసుకొని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి బయలుదేరాము. ఎర్లీ మార్నింగ్ 10కి కోనార్క్ ఎక్స్ప్రెస్ అండి. మా సార్ సికింద్రాబాద్ స్టేషన్లో దిగి లగేజ్ చూడండి తీసుకొని వెళ్తున్నారు. ఇక్కడ స్కాన్ చేసి లోపలికి ఎంట్రీ అయ్యాము. ఈ లగేజ్ కష్టాలు చూడండి మావి. తర్వాత మా ట్రైన్ వచ్చిందండి, ట్రైన్ ఎక్కుతున్నాము. మాది కోనార్క్ ఎక్స్ప్రెస్. మా థర్డ్ ఏసీ బుక్ చేసుకున్నాము. ఈ వీళ్ళు రాజస్థానీ వాళ్ళండి, మా ఎదురుగా సీట్లో ఉన్నారు. అంకుల్ ఏదో పాపడు, రాజస్థానీ పాపడు అంటండి ఇచ్చారు. తర్వాత ట్రైన్లో ఇలా చాట్ వస్తే టేస్ట్ చూద్దామని తీసుకున్నామండి. అది అస్సలు బాగాలేదండి, పడేసాము. ఇంకా తర్వాత మేము ఇంటి దగ్గర నుంచి చపాతీ, అదేమో రాజస్థానీ చపాతీ అండి, అది చాలా సాఫ్ట్గా ఉంది, వాళ్ళు భలే చేశారు, అంకుల్ వాళ్ళు ఇచ్చారు మాకు. తర్వాత కర్డ్ రైస్ అది తీసుకెళ్ళామండి. ఇది డోక్లా అండి. ఆంటీ వద్దంటున్నా కానీ చూడండి ఎంత పెడుతుందో, తినండి అమ్మా తినండి అని చెప్పి. కానీ చాలా టేస్ట్గా ఉందండి డోక్లా. వాళ్ళు జైన్స్ అంట అండి, ఎల్లిపాయ అది ఏం తినరంట, కాబట్టి మన ఫుడ్ ఏం తీసుకోలేదు వాళ్ళు. తర్వాత ఇంకా ప్రశాంతంగా తినేసి ఆంటీ అంకుల్ వాళ్ళతో కొంచెం సేపు ముచ్చట్లు పెట్టామండి. ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి ముంబైలో దిగామండి. ఇక్కడ క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాము. తర్వాత క్యాబ్ వాడు లగేజ్ ఎక్కువ ఉందని రానన్నాడండి. తర్వాత ఆటో బుక్ చేసుకొని ఇంకా వెళ్ళిపోతున్నాము. మేము ఎరోలీలో స్టే చేసామండి. అక్కడ ఎరోలీలో ఉండి మా పాపకి ముంబైలో జాబ్ వచ్చిందండి. ఆమెను జాయిన్ చేయడానికి వచ్చాము ముంబైకి. తర్వాత ఆమెకు పీజీ సెట్ చేసి మేము గేట్వే ఆఫ్ ఇండియా చూడడానికి వెళ్ళామండి. ఇక్కడ ఆటో మీటర్స్లో ఉంటుందండి, దాన్ని బట్టి మనం పే చేయడమే. తర్వాత నాహూర్ స్టేషన్కి వెళ్ళి లోకల్ ట్రైన్ ఎక్కాము. ఇందులో మేము పెద్ద మిస్టేక్ చేసామండి. సెకండ్ కంపార్ట్మెంట్లో కూర్చొనేది పోయి ఫస్ట్ కంపార్ట్మెంట్లో కూర్చొని ఫైన్ కట్టాము. తర్వాత మహాత్మా గాంధీ స్టేషన్లో దిగామండి. అక్కడికి రాగానే మేము గేట్వే ఆఫ్ ఇండియాకి బస్సులో వెళ్ళాము. అక్కడ రాగానే ఆకలేస్తుందని చెప్పి ఫ్రూట్స్ తీసుకొని వెళ్ళాము. ఇది హోటల్ తాజ్ అండి, ఎంత బాగుందో అండి చూడ్డానికైతే. ఇంకా అక్కడ మేము కొన్ని ఫోటోలు దిగాము. చాలాసేపు అక్కడే తిరిగామండి, కానీ ఎండ ఫుల్గా ఉంది. ఇది గేట్వే ఆఫ్ ఇండియా అండి. అక్కడ మమ్మల్ని ఒకతను ఫోర్స్ చేస్తే ఇక్కడ పట్టుబట్టి ఫోటో దిగాము. తర్వాత గేట్వే ఆఫ్ ఇండియాలో కూడా ఫొటోస్ దిగి అలా కొంచెం సేపు అటు ఇటు తిరిగి, ఇది ఇక్కడ నుంచి బోటింగ్ వెళ్తుందండి. ఈచ్ పర్సన్కి 350. కాకపోతే మాకు అంత టైం లేక మేము ఎక్కలేదండి. ఇది హోటల్ తాజ్ అండి. ఇది చాలా బాగుందండి. అసలు అక్కడ ఎంత పీస్ఫుల్గా ఉందంటే వాతావరణం, ఆ పావురాలు అవన్నీ చూస్తుంటే అసలు రాబుద్ది అవ్వలేదండి, కానీ తప్పదు కదా. ఇది గేట్వే ఆఫ్ ఇండియా, ఇక్కడ కూడా చాలా బాగుందండి, అంత సెక్యూరిటీ. ఇంక తర్వాత చూడండి మా మొహాలన్నీ వాడిపోయాయి ఎండకి. మళ్ళీ తిరిగి రిటర్న్ అయ్యి తర్వాత ఇంకా మేము బస్ బుక్ చేసుకొని నేను మా సారు ఇద్దరము వచ్చేసామండి. ఈ స్లీపర్ బస్సులో చూడండి మా కష్టాలు. అందరు లైట్స్ ఆఫ్ చేసుకున్నారు, వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దని లైట్స్ వేసుకొని మేము ఎలాగోలా సెట్ చేసుకొని అలానే కొంచెం ఫుడ్ అది తీసుకొని వెళ్ళాము. మా పాపని ముంబైలోనే దించామండి. ఇంక తర్వాత అక్క వాళ్ళ ఇంటికి వచ్చి ఫ్రెష్ అయిపోయిన తర్వాత రిటర్న్లో చిట్యాల దగ్గర ఒరిస్సా దాబాలో మేము ఫుడ్ ఆర్డర్ చేసాము. మాతో పాటు మా అక్కయ్య కూతురు కూడా వచ్చిందండి. వాళ్ళు మంచిగా నాన్ వెజ్ తిన్నారండి, నేను మాత్రం వెజ్ తిన్నాను. ఆ రోజు థర్స్డే అండి, అందుకే నేను తినలేదు. ఇంక ఇలా జరిగిందండి మా ముంబై ప్రయాణం. Please like, share and subscribe.